ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో దండలు అమ్మిన monalisa సోషల్ మీడియాలో అందరి దృష్టిని ఆకర్షించింది. 17 ఏళ్ల monalisa తన అందమైన కళ్ళ కారణంగా రాత్రికి రాత్రే ఇంటర్నెట్ మీడియా సంచలనంగా మారింది. సోషల్ మీడియాలో వైరల్ కావడం ఆ టీనేజర్కు విసుగు తెప్పించింది. దండలు కొనేదానికంటే వాటిని చూడ్డానికి ఎక్కువ మంది వస్తున్నారు, అంటే ఆమె కళ్ళను. ఈ కారణంగా ఇప్పుడు ఆమె మధ్యప్రదేశ్లోని ఖర్గోన్లోని తన ఇంటికి తిరిగి రావడానికి సిద్ధమయ్యింది. బహుశా ఆమె 1 లేదా 2 రోజుల్లో మళ్ళీ తిరిగి వస్తుంది అనుకుంటున్నారు అందరూ. వైరల్ అయిన ఈ అమ్మాయి monalisa మధ్యప్రదేశ్లోని ఖర్గోన్ జిల్లాలోని పర్యాటక పట్టణం మహేశ్వర్లోని 9వ వార్డ్ నివాసి. ప్రస్తుతం ఆమె తన తల్లిదండ్రులతో కలిసి దండలు అమ్మడానికి మహాకుంభమేళాకు వెళ్ళింది. దీనికి ముందు monalisa ఇండోర్ నివాసి అని చెప్పబడింది. monalisa తాత లక్ష్మణ్ భోస్లే మాట్లాడుతూ 20 సంవత్సరాల క్రితం ఇల్లు కట్టుకోవడానికి లీజుకు తీసుకున్నానని చెప్పారు. అతని కుటుంబం వారణాసి మరియు హరిద్వార్ నుండి ముడి సరుకును తెచ్చి ఇక్కడ దండలు తయారు చేస్తుంది. ఒక దండ ధర 20 నుంచి 10,000 రూపాయల వరకు ఉంటుంది. దీనిలో రుద్రాక్ష మరియు ఇతర పూస దండలు కూడా ఉన్నాయి. అంటే పూసల దండలు ఎన్నో రకాలు ఉన్నాయి. చాలా సంవత్సరాలుగా ఇదే వ్యాపారం చేస్తూ ఉన్నారు. monalisa తాతగారు మాట్లాడుతూ మా కుటుంబం చాలా సంవత్సరాలుగా దండలు తయారు చేసి అమ్ముతోందని చెప్పారు. ఇందులో వారు ఓంకారేశ్వర్, మండు మహేశ్వర్ మరియు ఇతర మతపరమైన ప్రదేశాలకు లేదా జాతరలకు వెళ్ళి దండలు అమ్ముతూ ఉంటారు. మోనాలిసాకు ఒక సోదరి, ఇద్దరు సోదరులు ఉన్నారు. అంతేకాకుండా మనవరాలైన అంటే లక్ష్మణ్ గారు చెప్పిన మనవరాలు తన తల్లిదండ్రులతో కలిసి ఓంకారేశ్వర్, మండు మహేశ్వర్ మరియు ఇతర మతపరమైన ప్రదేశాలు మరియు జాతరలకు దండలు అమ్మడానికి వెళ్తూ ఉంటుంది. కానీ ఇలా ఎప్పుడూ జరగలేదు అని కూడా ప్రస్తావించారు. ప్రయాగ్రాజ్ మహాకుంభానికి చేరుకున్న monalisa వీడియో ప్రతిరోజు ఏదో ఒక చోట వైరల్ అవుతోంది. ఇప్పుడు విదేశీ కస్టమర్లు కూడా కాంతిమాల కొనడానికి ఆమె వద్దకు వస్తున్నారు. వీడియో కెమెరాలు రోజంతా ఆమెతో మాట్లాడుతూ ఉండగా monalisa చాలా సంతోషంగా ఉండేది. కోట్లాది మంది ఇప్పుడు నన్ను తెలుసుకున్నారని నేను నమ్మలేకపోతున్నానని చెప్పింది. బహుశా నేను సెలబ్రిటీని అయ్యానేమో అని కూడా తన ఆనందాన్ని వ్యక్తం చేసింది. monalisa అందం, ఆమె విభిన్నమైన కంటి రంగు కారణంగా ప్రశంసలు పొందుతూ ఉండగా ఆమె బాల్యం పేదరికంలో గడిచింది మరియు ఆమె బాధాకరమైన కథ ప్రజలను దిగ్భ్రాంతికి గురి చేస్తోంది. కానీ మళ్ళీ మళ్ళీ రీల్స్ చేయడం విసిగిపోయిన monalisa ఇప్పుడు తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. కానీ monalisa ఇంకా కుంభమేళకి రావాలని చాలామంది కోరుకుంటున్నారు. కానీ ఆమె భవిష్యత్తు మంచిగా ఉండాలని, ఆమెకు అదృష్టం బాగుంటే ఇప్పటికే చాలా ఆఫర్స్ వచ్చాయని చాలా వరకు వీడియోస్ అలాగే నెట్టింట వైరల్ అవుతూ ఉన్నాయి. అది నిజం అవ్వాలని, తన భవిష్యత్తు మంచిగా ఉండాలని మనం కూడా కోరుకుంటూ తనకి ఆల్ the best చెప్పేద్దాం. మరి monalisa అందంపై అలాగే మోనాలిసాకి ఉన్న ఈ సిచ్యువేషన్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.